హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈ రోజు అయితే మళ్ళీ ఇంకో కొత్త మంచి స్పెషల్ ఎక్స్పెరిమెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాము. అదేంటంటే పల్లీలతో అనమాట లడ్డు. పల్లి ఉండలు అంటారు కదా, పల్లి షాప్లో కొనుక్కొని తింటాము palli undalu, అవి అయితే తయారు చేయబోతున్నాము. పల్లీలు తీసుకొచ్చి మంచిగా వేపుకొని దాన్ని అయితే పాకం పట్టి మంచిగా, సో ఇది కూడా మా కిచెన్లో అయితే ఇది మొదటిసారి చేయబోతున్నాము. అది కూడా పై దేవుడికి అయితే వదిలేద్దాము, ఎలాగొస్తుందో చూసేద్దాము. ఫస్ట్ మీరైతే ఎంకరేజ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. కొత్త వారు కనుక చూస్తుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటాను, బాగా వస్తుంది అనుకుంటాను. సో మా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఇప్పుడే. సో వీడియో అయితే మొదలు పెట్టేద్దామండి.
ముందుగా అయితే పల్లీలను అయితే వేపుకుందామండి.
ఏంట్రా నీకు చెయ్యి కాలట్లేదా?
కాలట్లేదు, వేడెక్కుతుంది చేయి, చల్లదనం ఎక్కువ కదా నాకు, వేడెక్కింది కదా బాగా ఎక్కువగా.
వేడెక్కుతుందా? ఓకే, వేగిపోయిందా?
పల్లీలు వేగిపోయాయి, వేగాయి,
పల్లీలు వేగిపోయా? ఓకే,
వేడిగా ఉన్నాయి పల్లి.
వేడిగానే ఉంటుంది మరి, చల్లగా ఉంటుంది అయితే.
ఎలా తీయాలి ఇప్పుడు? వేడిగా ఉంది.
రుద్దు పై పైన ఉంచు.
అమ్మో చాలా వేడిగా ఉంది.
అది
చూడండి, ఈ విధంగా అయితే రెండు ముక్కలుగా అయితే చేసుకుంటున్నాను పల్లీలని అయితే. ముందుగా అయితే బెల్లం పాకం చేసుకోవడానికి బెల్లం పాకం ఎక్కువైపోద్దేమో. పాకం అయితే రెడీ అయిపోయింది, చూద్దాం. పాకం వచ్చేసింది. కొంచెం ఏలకుల పౌడర్, కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం ఇందులో.
పొట్టు తీసుకున్న పల్లీలు అయితే ఈ పాకంలో అయితే వేసేసుకుందాం ఇప్పుడు. చల్లారిపోతుంది కదా. అమ్మో
అంత గట్టిగా ఏం చెయ్యకు, మెల్లగా మెల్లగా ఒత్తేసి పెట్టేయి.
చల్లారిపోద్దని గాబర.
పెట్టేయి పెట్టేయి, అది ఇంకా పెట్టేయి, దానికి ఏం సరదా అక్కర్లేదు.
అమ్మకు చూపించకే. అమ్మో చాలా వేడి వేడిగా ఉందిరా బాబోయ్. అమ్మ అమ్మ నాన్న గుర్తుకొస్తున్నారా బాబు. పాకం చల్లారిపోతుంది కదా.
చల్లారిపోతుంది మరి, త్వరగా చుట్టండి.
అమ్మ
కొంచెం పెద్ద పెద్ద చుట్టండి.
అమ్మ బాబు ఇదేం బాధరా నాయన.
नहीं करो मम्मी
పల్లి ఉండలు అయితే రెడీ అయిపోయాయి.
చూపుతా.
చాలా వేడి వేడిగా ఉంటే నా చెయ్యి అంతా కాలిపోయింది. పల్లి ఉండలను అయితే చుట్టుకోవడానికి. అమ్మ బాబు చూడండి, ఉండలైతే చాలా గట్టిగా అయితే కట్టేసింది. పాకం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకనేమో చుట్టగానే చాలా గట్టిగా అయితే ఉండలైతే తయారైపోయింది.
ఓకే గాయస్, palli undalu అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా చక్కగా వచ్చింది. ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ అన్నాం కానీ ఏం తేడా లేకుండా చక్కగా చాలా టేస్టీగా మంచి ఉండలు ఉండలుగా వచ్చేసాయి. ఇంకా అంటే ఈసారి అయితే ఏం డౌట్ లేకుండా అయితే వచ్చేసింది, సూపర్గా వచ్చింది. చూడండి ఒకసారి ఎంత చక్కగా వచ్చిందో. ఈరోజు కూడా ఈ ఎక్స్పెరిమెంట్ అనేది ఫెయిల్ అయిపోద్ది అనుకున్నాం కానీ చాలా చాలా చక్కగా వచ్చింది, చాలా చక్కగా తయారు చేసిందండి.
ఈ పల్లి ఉండలు కూడా తయారు చేయడం మా ఇంట్లో ఇదే మొదటిసారి చేశాను.
సో చాలా చక్కగా అయితే చేసింది. టైం చేసినప్పటికైతే చాలా చక్కగా చేసింది, కరెక్ట్గా చేసింది. సో ఇప్పుడు చేసింది ఒక్కసారి ఈ టేస్ట్ చూసి ఎలా ఉందో మీకైతే చెప్తాము. అబ్బా కరెక్ట్గా ఉంది. ఎట్లా అంటే షాప్లో మనం కొనుక్కొని తింటాం కదా, సేమ్ టు సేమ్ డిట్టో అనమాట.
అదే విధంగా
టేస్ట్ అలాగే ఉంది. సూపర్ చేసావే, బాగుంది బాగుంది.
బాగుందా? ఇలా రాదేమో అనుకున్నాను నేను.
కానీ వచ్చింది. అంత పై దేవుడు దయ, దేవుడికి వదిలేసాము, అందుకే చక్కగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది కూడా తిను. సో ఇదండి ఈ వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ఫటాఫట్ లైక్ కొట్టేయండి. వెళ్తూ వెళ్తూ మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Tata, bye bye, see you.